హాయ్ అండి. Good morning. Welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అసలు ఈ డ్యూటీ నాదే కాదనమాట. మా రింకుని తీసుకెళ్ళి బయట కట్టే పని నాది కాదు. ఇంట్లో మా డ్యాడీ గానీ, లేకపోతే మా అభి, జ్యోత్స్న వీళ్ళలో ఎవరైనా సరే మా రింకుని తీసుకెళ్ళిపోయి బయటైతే కడుతూ ఉంటారనమాట. ఈరోజు మొత్తం అరుగు మొత్తం చిరాగ్గా చేసేసాడు. ఇంకా నాకు అలా చూస్తూ ఉంటే నచ్చలేదనమాట. ఇంక అందుకని చెప్పేసి నేనే వీడినైతే ఇప్పుతున్నాను. వీడి తాడు ఎంత టైట్‌గా కట్టేసుకున్నారంటే అంత టైట్‌గా కట్టేశారనమాట. ఎక్కడ పారిపోతాడా అని చెప్పేసి భయమేసి. వీడికి ఎన్ని గొలుసులు వేసినా తెంపేస్తానే ఉంటాడు. ఇంకా అందుకని చెప్పేసి గట్టిగా ఉన్న ఒక తాడైతే బెల్ట్‌కైతే గట్టిగా కట్టేశారనమాట. ఇంకా అదంతా కూడా నేను తీసుకెళ్ళిపోయి వీడిని బయటైతే కట్టేశాను ఎండలో. కొంచెం ఎండ తగులుండే చోట నేను కట్టేసైతే వీడినొచ్చాననమాట. వీడిని నేను ఒక సైడ్ నుంచి తీసుకెళ్తా ఉంటే వీడైతే ఇంకొక సైడ్ నుంచేమో అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. ఇంకా నన్ను అటు ఇటు తిప్పేస్తా ఉన్నాడనమాట. నాకు వీడికి ర్యాపో అంత మంచిగా ఉండదు కానీ ఒక్కొక్కసారి చెప్పిన మాట అయితే మంచిగానే వింటాడు. ఇంకా వీడిని తీసుకెళ్ళిపోయి వీడిని ఎక్కడ కట్టాలో అక్కడైతే కట్టేసి వచ్చానండి. ఇంకా మొత్తం అరుగంతా కూడా చిరాగ్గా ఉందనమాట. అదంతా కూడా తుడిచేసిన తర్వాత ఇంకా వాకలంతా కూడా తుడిచేస్తా ఉన్నాను. ఇంకా వాకిట్లో అయితే ఇలా గడ్డి అయితే వచ్చిందండి. దీన్ని మొత్తం తీయకపోయినా సరే అరుగు దగ్గర అడ్డుగా ఉన్న గడ్డి మొత్తం అయితే తీసేసాననమాట నేను ఇక్కడ. ఇంకా బండి కడుగుదాం అని చెప్పేసి బండి అయితే సైడ్‌కి పెట్టానండి.
వాకలంతా కూడా నీట్గా తుడిచేసానండి మొత్తం ఇటుపక్క అలాగే ఇటుపక్క కూడా బండి కడగాలి
నాకు కొంచెం జలుబుగా ఉండింది. ఇంకా వాయిస్ ఓవర్ మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. బండి ముందు రోజు నైట్ నేను ఏం చేశానంటే దీని మీద కవర్ వేశాననమాట. ఆ కవర్‌కి మొత్తం డస్ట్ ఉండడం వల్ల ఈ బండి నీట్‌గానే ఉన్నా సరే ఆ కవర్ మట్టి మొత్తం ఇలా బండికైతే అతుక్కుపోయింది.
మొత్తం మట్టి.
ఇంకా కాళ్ళు పెట్టుకునే దగ్గర అంతా కూడా మట్టి అయితే పట్టేసిందనమాట.
డాడీ అయితే టిఫిన్ తీసుకొచ్చారండి.
ఇంకా కడుగుదాం అని చెప్పేసి పక్కకైతే పెట్టాను.
ఇల్లంతా కూడా నేను నీట్గా సర్దేశాను.
దానికన్నా ముందు మేము మా అమ్మాయి కూడా బ్రష్ చేసేసుకుందాం అని చెప్పేసి ఇంట్లోకైతే వచ్చామనమాట.
ఇంక ఇప్పుడు నేను మా అమ్మాయి గారు వెళ్ళి బ్రష్ చేసుకుంటాం.
ఈరోజు వచ్చేసి దీపావళి అండి.
నిన్నటి నుంచి అందరూ కలవ పూలు కోసుకెళ్ళిపోతున్నారు.
మొత్తం చాలామంది అయితే వచ్చి దీపావళి ముందు రోజు అలాగే తర్వాత రోజు చాలామంది వచ్చి ఈ కలపూలు అయితే కోసుకెళ్ళిపోతూ ఉన్నారు.
మా ఇంటి మేము వీళ్ళు వచ్చిన అందరినీ ఓ పువ్వు ఇవ్వండి, రెండు పువ్వులు ఇవ్వండి అని అడుగుతాను.
చిన్నపిల్లలేంటి, పెద్దవాళ్ళేంటి అందరూ వచ్చి ఈ కలవపూలన్నీ కోసుకెళ్తా ఉన్నారనమాట.
భలే తీసారే.
మేము లేచేసరికి ఫుల్ వెలుతురు అయితే వచ్చింది.
మా తాతయ్య గారు కనిపించట్లేదు, కలవ పూలు కనిపించట్లేదు వీడియోలో.
దీపావళి ముందు రోజేమో ఫుల్‌గా వర్షం అయితే పడిందనమాట. దీపావళి రోజు ఎండ కాసింది మంచిగా.
జ్యోత్స్న చూడండి,
కనుక ముందు రోజు వ్లాగ్ చూసుంటే మా జ్యోత్స్న అయితే ఇలా గడపలకి ఇలాగ కలవ పూలైతే కట్టిందండి.
గోడలకు డెకరేషన్ చేసింది, డెకరేషన్.
నాకు అంతగా వీటి గురించి తెలియదు కానీ మా జ్యోత్స్నకైతే తెలుసు అనమాట. దీపావళి అని చెప్పేసి ఇంకా దీపాల ముగ్గు అయితే వేస్తుంది. తను వేస్తూ ఉంటే నేను చూస్తూ ఉన్నాను అనమాట. ఈ సైడ్ వేసే డిజైన్స్ ఏవైతే ఉన్నాయో నాకు అంతగా రావు కానీ తనకైతే వస్తాయి అనమాట మంచిగానే.
ఈ వంకర వచ్చేసింది.
ఈ ముగ్గులన్నీ కూడా తను యూట్యూబ్లో చూసి నేర్చుకుని వేస్తుందనమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ వేసేసిన తర్వాత మేము ఇంట్లోకి అయితే వచ్చాము. మా డాడీ అయితే ఈలోపు టిఫిన్ తీసుకొచ్చారనమాట.
ఇదిగోండి డాడీ అయితే బజ్జీ అలాగే అట్టు ఇడ్లీ తెచ్చారు.
డాడీ చూస్తూ ఉన్నారు సైకిలు. టిఫిన్ తీసుకొచ్చిన తర్వాత డాడీ టిఫిన్ అయితే తినేసి వెళ్ళిపోయారు.
నాన్నమ్మకి ఇడ్లీ ఇచ్చాము, ఇంకా మేమైతే తినేస్తున్నాము.
కొంచెం అట్టయితే మిగిలిపోయిందనమాట.
డాడీ సగం తినేసి వదిలేశారు.
ఇంకా అదైతే సైడ్కి పెట్టేశారు. ఇంకా మా అమ్మాయి అయితే తినేయమని చెప్పేసి అయితే ఇచ్చాను.
ఎలా దండం చేసుకోవాలి?
నీకు ఏది కావాలంటే అది తినమ్మా, నువ్వు తినేసాక నేను తింటానని చెప్పేసి అయితే అన్నానమాట.
నువ్వు తిను.
వాడికైతే బజ్జీ నచ్చిందని చెప్పేసి అన్నాడు.
మామూలుగా లేదు బజ్జీ టేస్ట్
ఇంకా వాడిది కూడా తినేసిన తర్వాత ఇంకా నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నాను.
కదా.
ఇంక ఈరోజు వచ్చేసి మేము ఇంట్లో అయితే ఉండట్లేదండి, మేము ఊరు వెళ్తున్నాం అనమాట.
నాకైతే చాలా బాగా నచ్చింది చట్నీతో.
మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అది మీరు వ్లాగ్లో చూస్తే మీకు తెలుస్తుంది.
మా మహిగడ ఎల్లో చట్నీ తింటున్నాడా?
అక్కడికైతే వెళ్ళి దీపావళి అంతా కూడా సెలబ్రేట్ చేసేసుకుంటున్నాం అనమాట.
నాకు తిని తిని బోరు కొట్టి ఇది తింటా ఉన్నాను.
మేమైతే ఇంట్లో ఉండకుండా.
టిఫిన్ తినేసామండి. టీ వేడి చేస్తున్నాను. నేను నానమ్మ అదే టీ తాగుతాము. దానికన్నా ముందు ఇవి నిన్న కడిగిన గిన్నెలు అనమాట. ఇంక ఇవన్నీ సర్దేస్తాను టీ కాగేలోపు. టీ తాగేసిన తర్వాత ఈ గిన్నెలన్నీ కడిగి అప్పుడు వంట పని ఇంటి పని అయితే స్టార్ట్ చేస్తాను. ఇవిగోండి మొత్తం గిన్నెలన్నీ కూడా సర్దేసా. టీ కాగిపోయిందనమాట. టీ కూడా వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు టీ తాగేస్తాను నేను. టీ తాగిన తర్వాత అప్పుడు గిన్నెలు కడుగుతాను. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా బిలేటెడ్గా హ్యాపీ దీపావళి అండి. నాకు తెలుసు ఈ వ్లాగ్ చాలా లేట్గా వస్తుందని చెప్పేసి. ఈరోజు మా ప్లాన్స్ వచ్చేసి, మా ఇంట్లో అయితే దీపావళి సెలబ్రేట్ చేయట్లేదు. తాతయ్య వాళ్ళందరూ చనిపోయారు కదా, ముగ్గురు తాతయ్యలు 3 నెలల్లోనే చనిపోయారు అనమాట. అదంతా నీకు తర్వాత ఎప్పుడైనా వ్లాగ్లో అయితే చెప్తాను. ఇంక అందుకని చెప్పేసి ఇక్కడ దీపావళి అయితే మా ఇంట్లో చేయట్లేదు. దీపావళి అంటే హిందూస్ పండుగ అది కదా, మీరు ఎందుకు చేసుకుంటారో అని చెప్పేసి మీరు అనొచ్చు. పిల్లలకి అన్నీ తెలియాలి కదా. జస్ట్ మేమైతే క్రాకర్స్ అవి కాల్చుకుంటాం, అందరూ చేసుకుంటారు దీపావళి నాకు తెలిసి ఇండియా మొత్తం. మేము కూడా అలాగే చేసుకుంటాం. జస్ట్ క్రాకర్స్ అవి కాలుస్తాం అంతే, స్నానం చేసేసుకుని. ఇంక ఇప్పుడు ఈ రోజు అయితే మా ఇంట్లో చేయట్లేదు కాబట్టి మేము ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. వాళ్ళు రమ్మని చెప్పారనమాట. ముందు రోజే రమ్మని చెప్పేసి ఫోన్ చేసింది. నేను మా మహిగడ కూడా ఇంట్లో పనులన్నీ చూసుకుని ఫ్రెష్ అయిపోయి ఆఫ్టర్నూన్ లంచ్ అంతా కూడా చేసేసి డాడీకి ఈవినింగ్ కుదిరితే డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేసి వెళ్దాం అనుకుంటున్నా. మళ్ళీ ఈవినింగ్ కొంచెం లేట్గా వెళ్ళాం అనుకోండి, మొత్తం మొత్తం అందరూ క్రాకర్స్ అవి వేస్తూ ఉంటారు కాబట్టి అంత సేఫ్ కాదు. కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోయి అక్కడ ఉంటే కొంచెం బాగుంటుందని చెప్పేసి 3-4 ఆ టైం కల్లా వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటున్నా. డాడీకి ఇంకేం చెప్పలేదు, మరి డాడీ ఏమంటారో. డాడీ అయితే ఇక్కడ ఏమీ దీపావళి సెలబ్రేట్ చేయట్లేదని ముందే చెప్పారులేండి. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే అక్కడికి వెళ్తున్నా. టీ చల్లారిపోతుంది. టీ తాగేసిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, అసలు స్కిప్ చేయొద్దు, ఓకేనా? అంతేం బాగాలేదు, టీ పొడి బాగాలే, ఏదో తాగాలని తాగుతున్నట్టుంది అంతే, బాగాలేదు టీ. బండి మొత్తం మట్టి అయిపోయింది కదండి. ఇంకా షాంపూతో ఇప్పుడైతే వెళ్ళి బండి కడుగుతాం నేను మా అమ్మాయి గడు. దాని తర్వాత వచ్చి గిన్నెలు కడుగుతాను. బయట ఎండ వచ్చేస్తుంది అందుకు. పదమా.
ఇంకా గిన్నెలు అయితే తర్వాత కడుగుతామని చెప్పేసి నేను మా మైగడు బండి కడగడానికి అయితే వెళ్ళామండి. ఇంకా వాడే ఫుల్ యాక్టివ్ అయితే అయిపోయాడు అనమాట. నేను కడుగుతాను నేను కడుగుతానని చెప్పేసి. ఇంక ఇది వేసానమాట, షాంపూ వేసానో లేదో వాడు ఇలా ఇదంతా నొరగొస్తూ ఉంటుంది కదా, దాంతో అయితే కొంచెంసేపు ఆడుకుని వాడు హెల్ప్ చేశాడనమాట నాకు. ఇంక ఇక్కడ మా జ్యోత్స్న వచ్చేసి ఆర్గానిక్గా కలర్స్ అయితే కుంకుమ, పసుపు ఇవన్నీ తీసుకొచ్చి అయితే వేసింది. బండి అంతా కూడా కడిగేసిన తర్వాత నీళ్ళు వాడిపోతాయి అని చెప్పేసి ఇలా ఎండలో అయితే పెట్టాను అనమాట సైడ్కి. మా జ్యోత్స్న వచ్చేసి ముగ్గులు అవి వేసుకుంటా ఉంది ఇంకా ఇంటి చుట్టూ.
కడిగేసిన తర్వాత లోపలికి వచ్చేసి ఇంకా గిన్నెలు అయితే కడుగుతూ ఉన్నానండి. నేను గిన్నెలు కడిగే గ్యాప్లో నాకు గుర్తొచ్చిందనమాట, ఎందుకు ఇంత దాహం వేస్తుంది అని చెప్పేసి. నీళ్ళు కాచి బాగా వేడిగా ఉన్నాయని చెప్పేసి గిన్నెలో వేసి పెట్టాను తప్ప అవి తాగలేదు. సో నాకు ఇంకా దాహం వేసేస్తుంది. నీ గ్లాస్లో వేసుకుని తాగేసి అప్పుడు మిగతా గిన్నెలన్నీ కడిగేస్తాను. రోజు ఈ కప్పు వాటర్ తాగేదాన్ని, తాగలేదు ఈరోజు. టైం వచ్చేసి 10 అయిపోతుంది. ఇంక ఇప్పుడు గిన్నెలు కడిగేసుకుంటాను. గిన్నెలన్నీ నీట్గా కడిగేసి సర్దేశానండి. ఇంక ఇదంతా అయితే నీట్గా తుడిచేసుకున్నాను. దొండకాయలు అయితే తీసి ఇలాగా వాటర్లో వేసి పెట్టాను అనమాట. ఇవి ఎంత వదిలించినా సరే వదలట్లా. నేను 1-2 సార్లు ఇలాగా వాష్ చేసి చూశాను, పోవట్లేదు అనమాట. ఇంకా మనం వంట చేయడానికి టైం ఉంది కదా, నీటిలో వేస్తే నానతాయని చెప్పేసి నీటిలో వేసి పెట్టాను. ఇంకా వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను అనమాట బయట. నేను గిన్నెలు కడిగేదానికంటే ముందు హీటర్ అయితే పెట్టేశాను. అవుతూ ఉన్నాయి నీళ్ళు. ఇంక ఇవి అవగానే మా మైకడికి అయితే స్నానం చేపించేసి నేను కూడా స్నానం చేసి వంట పని స్టార్ట్ చేస్తాను. వాడికి కొంచెం హెయిర్కి ఆయిల్ పెట్టాలి. మా మహిగడికి అయితే హెయిర్ ఒక ఆయిల్ అప్లై చేస్తానండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయ్యింది. ఇంక ఇలా ఉంచేసా. ఇంక ఇప్పుడైతే వీడికి స్నానం చేపించేస్తా. దానికంటే ముందు నేను కూడా హెయిర్కి ఆయిల్ అప్లై చేసేసుకుంటాను. నేను కూడా హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకుని జడేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడు వంట పని స్టార్ట్ చేస్తా. టైం వచ్చేసి 11 అయితే అయ్యింది. బయట ఎండ మామూలుగా లేదు. నేను హెడ్ బాత్ చేసిన తర్వాత వంట పని స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ గంజి పెట్టుకుని చాలా రోజులైంది. ఇంకా అన్నం వండేసి గంజి పెట్టుకుందాం కదా అని చెప్పేసి ఇంకా ఆగిపోయాను అనమాట. మెడ చాలా నొప్పిగా ఉంది, ఎందుకో తెలీదు. పడుకున్నప్పుడు నొప్పి పట్టేసింది. ఇలా ఇలా అంటే కూడా నొప్పి వస్తూ ఉంది. అది పర్లేదులేండి. ఇంక ఇప్పుడు దొండకాయ ఫ్రై చేసి చారు పెట్టాలా లేకపోతే మజ్జిగ చారు పెట్టాలా అని చూస్తున్నాను. చూడాలి ఏదో ఒకటి. ఫస్ట్ అయితే దొండకాయ ఫ్రై అయితే చేసేస్తాను, రైస్ కూడా పెట్టేస్తాను. మా మహిగడికి అయితే స్నానం చేపించేసి తీసుకొచ్చానండి. వాడైతే ఆడుతూ ఉన్నాడు. అంత చివర ఉండకు, ఇటు వచ్చి ఆడుకో. నేను ఇక్కడ వచ్చేసి రైస్ స్టవ్ మీద పెట్టేసి దొండకాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా అన్నం పొంగు రాదు. ఇది వచ్చేసి చెట్టు జాంకాయ. మరి ఏం కొట్టేసాయో తెలీదు, చిలక కొట్టిందా లేకపోతే ఉడతలు తొండలు ఎలకలు ఏం కొట్టాయో తెలీదు. ఇలా పైన ఉన్న చెక్క అంతా తినేసి లోపల గుజ్జు వరకు తెచ్చేసిన తర్వాత వదిలేసాయి అనమాట. ఈ దొండకాయలు చూడండి, ఇన్ని దొండకాయలు మొత్తం పాడైపోయినాయి, ముగ్గిపోయినాయి అనమాట. ఇంకా వీటిని అయితే వదిలేసి వీటి మట్టి వరకు అయితే నేను ఇలాగ మధ్యలోకి చీల్చి పెట్టాను. ఇంకా వీటిని అయితే కట్ చేసేసుకుని కూర పెట్టేస్తా. ఇది ఒక్కటే ఫ్రై చేస్తున్నా, చారు ఏం పెట్టట్లేదు. ఇంక ఇప్పుడు పెరుగైతే ఉంది, పెరిగేసుకుని తింటాము. దొండకాయ ఫ్రై అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. రైస్ కూడా అయిపోయింది.
మా అమ్మాయి గారికి అయితే పెట్టేశాను. వాడు పెరుగన్నం కావాలన్నాడు, పెరుగన్నం కలిపేసి ఇచ్చేసాను, తింటున్నాడు.
నేనైతే గెంజి అప్లై చేసేసుకున్నానండి హెయిర్కి. అన్నం అంతా వండేసాను కదా. మా మయ్యడికైతే పెరుగన్నం కలిపేసి ఇచ్చానమాట. తింటా ఉంటాను అని చెప్పేసి అన్నాడని, ఇంకా సరేలే వాడు తింటా ఉంటాడు కదా అని చెప్పేసి మా జోష్నని అయితే పిలిచి తనకైతే అప్పచెప్పేసి నేనైతే హెడ్ బాత్ చేయడానికి అయితే వెళ్ళిపోతున్నాను. నా ఫేస్ మొత్తం మీరు ఇగ్నోర్ చేసేసేయండి, మొత్తం జిడ్డు జిడ్డుగా ఆయిల్ ఆయిలీగా అయితే ఉండింది.
నేనైతే ఇంకా హెడ్ బాత్ చేసి వచ్చేసానండి. మా అమ్మాయి గారు వాళ్ళ పిన్ని దగ్గర ఉన్నాడు. తను వచ్చేసి టమాటా రైస్ చేసింది. ఈ పెరుగన్నం అందుకే మధ్యలో వదిలేసాడు వాడు. వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్ళి టమాటా రైస్ తింటా ఉన్నాడు అనమాట. నేను కొంచెం సేపు ఆగి అప్పుడు భోజనం చేసి ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగేసి మేమైతే రెడీ అయ్యి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తాము. నాకు ఈ మధ్య ఇలా ముడి పెట్టుకున్నా లేకపోతే ఏదైనా క్లిప్ పెట్టినా బరువు బరువు ఎంత బరువు ఉంటుందో, అందుకే జడేసుకునే ఉంటున్నాను. ఇది ఇప్పుడే వేసాను, అయినా సరే ఉండలేకపోతున్నా. తీసేసి ఇలా పెట్టుకుంటా, కొంతసేపు అయిన తర్వాత తీసేసి హెయిర్ అంతా డ్రై చేసేసుకుంటాను. మా అమ్మాయి గారు హోంవర్క్ అయితే అయిపోయిందండి. ఇంకా నేను భోజనం అయితే పెట్టేసుకున్నా. దొండకాయ ఫ్రై అలాగే టమాటో పచ్చడి అయితే వేసుకున్నా. ఇంక ఇప్పుడు ఫాస్ట్గా తినేస్తాను.
ఇంకా బట్టలన్నీ లోపలికి తీసుకొచ్చేసిన తర్వాత అన్నీ కూడా మడతలు అయితే వేస్తానండి. మా మైగాన్ని పడుకోమా పడుకోమా అని చెప్పేసి ఎంత అడిగినా సరే పడుకోలేదనమాట. ఇంకా డాడీ కూడా వచ్చి భోజనం అయితే చేస్తారనమాట. మొత్తం కిచెన్ అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నాను నేను.
హాయ్ అండి, నేను భోజనం చేసిన తర్వాత బట్టలు తీసుకొచ్చాను కదా, అవన్నీ కూడా మడతలు వేసేసి సర్దేశాను. ఇంకా కిచెన్ మొత్తం డాడీ భోజనానికి వచ్చారు. డాడీ భోజనం చేసేసిన తర్వాత వచ్చిన గిన్నెలు మొత్తం అన్నీ నీట్గా అయితే కడిగేసుకుని కిచెన్ అంతా కూడా నీట్గా అయితే చేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు నేను మా అమ్మాయి ఇక్కడ కూడా రెడీ అయిపోయాము. ఇంకెళ్తున్నాము ఆడపడుచు వాళ్ళ ఇంటికి. వాడికి క్యారేజ్ కానీ బ్యాగ్ కానీ యూనిఫాము ఇవన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసుకున్నాను. ఇంకా వాడిని తీసుకుని వెళ్తున్నాను కదా, ఈ నైట్కి అక్కడే ఉండి రేపు మార్నింగ్ అయితే తిరిగి రిటర్న్ అయిపోతాము. మహి గారు స్కూల్ టైంకి అయితే తీసుకొచ్చేసి బస్ అయితే ఎక్కించేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 3:40 అయితే అవుతుంది. మేము వెళ్ళిపోతాం, ఒక 10 నిమిషాల్లో అక్కడికి వెళ్ళిపోతాము. ఇంకంతే. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి, ఓకేనా? చెప్పాను కదండి 10 మినిట్స్లో వచ్చేస్తామని, వచ్చేసాము. వెళ్తున్నాం ఇద్దరము పైకి.
నేనైతే మళ్ళీ ఇంటికి వెళ్తున్నానండి. మా మహిగా డ్రెస్ టైలర్ షాప్లో ఉండిందనమాట, అది వాళ్ళు ఇంకా ఇవ్వలేదు. సో నేను వెళ్ళైతే తెచ్చుకుంటాను. మా ఆడపడుచు వచ్చేసి చికెన్ ఫ్రై అలాగే సాంబార్ అయితే చేస్తుంది. నేను వచ్చేసరికి అయిపోతాయేమో. రెసిపీ షూట్ చేశాను, సగం వచ్చింది, ఇంకా సగం రాలేదు. డ్రెస్ తీసుకుని అయితే వచ్చానండి. ఇంకా పైకి వెళ్ళి మా మహిగారు కొంచెం స్నానం చూపించేసి డ్రెస్ చేసేసేయడమే. 2 bags of crackers. మా ఆడపడుచు అయితే వంట చేసిందండి, సాంబారు అలాగే చికెన్ ఫ్రై చేసిందనమాట. నేను మా మహిగడికి అయితే అన్నం పెట్టేసి కిందకి తీసుకెళ్తాను మళ్ళీ. మా మహిగడికి అయితే కొంచెం రైస్ అంతా వేసి తినిపించేస్తాను, తినిపించేసి అప్పుడు తీసుకెళ్తాను. వీడికి డ్రెస్ మార్చేసి నేను కూడా అదే డ్రెస్ తీసుకుని కిందకి అయితే వెళ్తున్నాను. అలా చెప్పేసాను.
హాయ్ అండి. దీపావళి వ్లాగు ఎడిటింగ్ అలాగే వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటే తెలిసిందనమాట. ఆ వ్లాగ్‌కి అవుట్రో అయితే లేదు. నేను దీపావళి రోజైతే మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికెళ్ళాం. మీరు ఆల్రెడీ చూసేసే ఉంటారు. మీరు దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేదైతే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వ్లాగ్ కనుక నచ్చితే కనుక డెఫినెట్‌గా లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది మీకు. లైక్ చేయకుండా అయితే అస్సలు వెళ్ళదు. Thank you for watching. Bye.